వీళ్ళు ఇప్పుడే సరి చేస్తున్నారు.
కూర్చోవాలి మీరు, వీడియోలు తీసుకోవాల్సిన కూర్చోవాల్సింది. వెనక వారికి కనిపించకుండా మీరు కోర్టులో వారు ఎవరిని ఉంచవద్దు.
చేయరా.
550 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో pokala Srinivasa Naidu గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎత్తనపల్లి పెద్దపాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. pokala Srinivasa Naidu గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం తిరిగి కొట్టకపోతే లాగిద్ది, కొట్టే వరకు లైవ్ కూడా పోతాయి,
పూర్తిగా టచ్ అవ్వాలి.
లైవ్ కూడా పోతాయిరా. కొన్ని పోతే మీద పోవటానికి కూడా ఉండదు, ఒకదానికి ఒకదాని.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Pokala Srinivasa Naidu గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒకళ్ళైతే కొట్టకుండా భయపెట్టించి పరిగెత్తారు.
రేపు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 12 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి.
ఒకదాన్ని కట్టేసి తగుడు కోకలు తగుడు కోకలు ఎంగుతారు కరెక్ట్ కొడతారు.
పూర్తిగా టచ్ అవ్వాలి.
ఓపి ఏమైనా అంటే లోపు వేసాను కూడా ఉంది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Pokala Srinivasa Naidu గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
ఏ గొడ్డెంత ఉంది కూడా.
4 నిమిషముల ఉన్నది.
పరిగెత్తేటప్పుడు అక్కడ కూర్చొని కూడా కూర్చొని తగిలింది అన్న సాడు చేస్తే వస్తారు మీదకి. కంచి పీక దింగదు ఒక అయితే.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
దూరేపోతుంది.
తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం. మీ జత రెడీగా ఉండాలి. 3 నిమిషములు ఉన్నది.
టార్గెట్ యువతలు భలే లాగుతుంది, ఇదే లాగలేకపోతున్నా, ఇదే లాగుతుంది. బరువు దిగిపోతే గారు నిన్ను కొడతారు నాయన. ఎవరు అవతల దాన్ని కొడుతున్నా తెలుసు.